Praise the Lord. మరో నూతన సంవత్సరంలో జనవరి మొదటి ఆదివారంలోకి అడుగుపెట్టించిన పునరుద్ధానుడైన యేసయ్యకు వందనాలు. జనవరి ఐదవ తేదీ మొదటి ఆదివారం కొరకు ఈరోజు దేవుని వాక్య వాగ్దానం లూకా రాసిన సువార్త ఇరవై రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. ఆయన ఒక రొట్టె పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరచి వారికిచ్చి, ఇది మీ కొరకు ఇయ్యబడుచున్న నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకున్నటకు దీన్ని చేయుడని చెప్పెను. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, పస్కా పండుగకు సాదృశ్యంగా యేసు ప్రభువు తన శిష్యులతో పాల్గొన్న విందే పస్కా విందు. ఆయన సిలువకు అప్పగింపబడే ముందు తన మరణమును గూర్చి శిష్యులకు వివరించే క్రమంలో విడిది గదిలో ద్రాక్షారసమును రొట్టెను వారికిచ్చి, దీనిని మీరు భుజించినప్పుడల్లా నన్ను జ్ఞాపకము చేసుకొనుడని ఉపదేశము చేసెను. సిలువపై చివరి రక్తపు బొట్టు వరకు కుమారుడైన యేసు ప్రభువు మన కోసమే చిందించారని గ్రహించాలి. గొర్రెపిల్ల వధింపబడితేనే పాప క్షమాపణ. ఆ గొర్రెపిల్లకు సాదృశ్యంగా యేసయ్య వీపును దున్ని కొరడా దెబ్బలతో సైనికులు చీల్చినారు. ఆ గాయములకు సాదృశ్యముగా మనం తీసుకునే రొట్టెను ఆయన శిరస్సు మొదలుకుని కాళ్ళలో కొట్టబడిన మేకుల వరకు ఆ గాయముల నుంచి వచ్చిన ఆ రక్తమే మానవాళి రక్షణకు, పాప క్షమాపణకు ప్రతీకైనది. అపత్రదానముగా కాక భయభక్తులతో దేవుని శరీరం నాలోనికి వచ్చి ఈ పాప శరీరాన్ని శుద్ధీకరించి పరిశుద్ధాత్మకు నిలయముగా చేస్తుందని విశ్వాసం గలవారముగా స్వీకరిస్తే రోగగ్రస్తమైన శరీరము, పాప పంకిలమైన జీవితము కడిగివేయబడి అనారోగ్యమైన అస్వస్థతలను, పాపముల ద్వారా వచ్చిన జీవితము దూరమవుతుంది. దీనివల్ల దేవుని పాదముల చెంత ఒదిగే వారముగా ఉండటమే కాక ఆయన శరీరము రక్తము మనలో నిరంతరము ప్రవహిస్తాయని గ్రహించాలి. కావున ఆయన బల్ల వద్దకు సమీపించి ఆయన వారసులముగా చేర్చుకోబడిన వారముగా సమీపించి నిత్య జీవమునకు వారసులం అవుదాం. ప్రార్థించుకుందాం. పునరుద్ధానుడైన యేసు ప్రభువా, మాకై చిందించిన నీ రక్తము ద్వారా మాకు పాప క్షమాపణ దయచేసి మమ్ములను నీ రాజ్యమునకు వారసులముగా చేసినందుకు వందనములు. ఈ సంవత్సరంలో మరొక నూతన నెలలో అపవాది సమస్యల బంధకాల నుంచి విడుదలతో నీ పునరుద్ధాన స్థితిని మా జీవితంలో అనుభవించగల భాగ్యములను దయచేసినందుకు స్తుతులు చెల్లించుచు, ఈరోజు ఈ వాక్యం విన్న మా అందరినీ నీ బల్ల సమీపమునకు, నీ బలిపీఠం ఎదుటకు నడిపిస్తూ దీవిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు, ఈ నెలంతయు నూతన ఈవులతో నింపి నీకు మహిమ తెచ్చే వారముగా మమ్ములను దీవించమని, నీ రెక్కల చాటున మరుగుపరచమని, కాయమని, మా కోసం సిలువలో రక్తం చిందించి ప్రాణమును అర్పించి మూడవ దినమున పునరుద్ధానుడైన యేసయ్య నామమున అడిగి వేడి ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరణాత.